ప్రాచీన కాలంలో విజయనగరం అనే రాజ్యం ఉండేది. అక్కడ రాజుగా ఉన్నాడు వీరేంద్రుడు. ధైర్యానికి, జ్ఞానానికి ప్రతీక. ప్రజల కోసం జీవించే రాజు. ఒకరోజు గూఢచారి పరుగుతో కోట లోపలికి వచ్చాడు మరియు ఇలా అన్నాడు, రాజా, శత్రువు అనేక వేల సైన్యంతో మన మీదకు వస్తున్నాడు. చాలా శక్తివంతంగా ఉన్నాడు. మనం తట్టుకోలేము. అప్పుడు మంత్రి ఇలా అన్నాడు, ప్రభు, మనం రాజ్యం విడిచిపెట్టి పారిపోవాలన్నా సరే మీ ప్రాణాలు ముఖ్యం. ఇది విన్న రాజు ధైర్యంగా, ఒకరోజు తన ప్రజలను వదిలిపెట్టి ఎలా పారిపోతాను? కానీ నిర్ణయం తీసుకునే ముందు నేను ధ్యానం చేయాలి. అలా చెప్పి రాజు ఒక నిశ్శబ్దమైన గుహకి వెళ్ళాడు. ఆ గుహలో రాజు ఒక చిన్న చీమని చూశాడు. అది పెద్ద రాయి మీదకి ఎక్కాలని చూస్తుంది. ఒకసారి జారి పడుతుంది, రెండోసారి ప్రయత్నిస్తుంది, మూడోసారి కూడా విఫలం. కానీ నాలుగోసారి, ఐదోసారి చివరికి ఎక్కుతుంది. రాజు మౌనంగా నవ్వుతూ, ఒక చీమ ఇది చేస్తే నేను ఎందుకు వెనకడుగు వెయ్యాలి? అలా రాజు కోటకి తిరిగి వచ్చి అందరితో ఇలా అన్నాడు, ప్రజల్లారా, మన శక్తికి కాదు, మన మనస్సు గొప్పది. మనమందరం కలిసి శత్రువులని ఎదుర్కొందాం. వీరేంద్రుడు ప్రజల విశ్వాసాన్ని ఆయుధంగా మార్చుకున్నాడు. ఆత్మవిశ్వాసంతో పోరాడి తన రాజ్యాన్ని కాపాడుకున్నాడు. ఈ విజయానికి గుణగణితాలు నేర్పిన గురువు ఒక చీమ. ధైర్యం, విశ్వాసం ఉంటే ఎలాంటి శత్రువు మనల్ని ఓడించలేడు. చిన్న జీవి నుండి వచ్చిన పెద్ద పాఠం: ఎప్పుడూ నమ్మకం కోల్పోకండి, ప్రయత్నం చేయండి. ఎందుకంటే విజయానికి అదే మార్గం.